జై శ్రీరామ్. నేను మీ DHANUNJAYA HINDU. ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన భారతదేశం ఎన్నో ఆలయాలకు పుట్టినిల్లు. ఎన్నో పురాతన ఆలయాలు ఉన్నాయి. వాటి నిర్మాణంలో అంతుచిక్కని రహస్యాలు ఇప్పటికీ అలానే ఉండిపోయాయి. వాటిలో ముఖ్యంగా ఉత్తరాదిలో ఉన్న కేదార్‌నాథ్ ఆలయం నుండి దక్షిణాదిలో ఉన్న రామేశ్వరం మధ్య లోతైన రహస్యం దాగి ఉందని అంటారు. ఈ రెండు శివాలయాలే, రెండు జ్యోతిర్లింగాలే. వీటి మధ్య దూరం 2383 కిలోమీటర్లు. ఈ రెండింటినీ కలుపుకొని 7 శివాలయాలు ఒకే సరళరేఖపై ఉన్నాయి. శివశక్తి అక్షరేఖ, పంచభూత లింగాలు, జ్యోతిర్లింగాలు కొలువైన ఈ క్షేత్రాలు 4000 సంవత్సరాల క్రితమే నిర్మించారు. ఆ కాలంలో ఒక ప్రదేశం అక్షాంశం రేఖాంశాలను కొలవడానికి ఎలాంటి సాంకేతికత అందుబాటులో లేదు. అయినా కూడా ఈ ఆలయాలు స్పష్టమైన సరళ రేఖలో నిర్మించారు. ఈ ఆలయాలన్నీ వేర్వేరు కాలంలో నిర్మించారు. మరి ఒకే సరళ రేఖపై వచ్చేలా ఆలోచనతో నిర్మించారా? యాదృచ్ఛికంగా ఇలా జరిగిందని ఎవరూ చెప్పలేరు. ఈ ఆలయాలను కలిపే రేఖనే శివశక్తి అక్షరేఖ అని పిలుస్తారు. ఉత్తర దక్షిణాన్ని కలిపే ఈ రేఖకు ఒక చివర కేదార్‌నాథ్ ఉండగా మరో చివర రామేశ్వరం ఉంటుంది. ఈ ఆలయాలు కేదార్‌నాథ్, కాళేశ్వరం, శ్రీకాళహస్తి, కాంచీపురం, అరుణాచలం, చిదంబరం, రామేశ్వరం. ముందుగా కేదార్‌నాథ్ ఆలయం. ఈ ఆలయం ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని రుద్రప్రయాగ జిల్లా కేదార్‌నాథ్లో ఉంది. ఈ ఆలయాన్ని అర్ధ జ్యోతిర్లింగం అంటారు. జనమేజయుడు నిర్మించారు. ఈ ఆలయాన్ని జగద్గురు ఆది శంకరాచార్యులు పునర్నిర్మించారని చెబుతారు. ఏడాదిలో 6 నెలలు మాత్రమే తెరచి ఉంటుంది ఈ ఆలయం. మిగిలిన 6 నెలలు మంచుతో కప్పబడి ఉండడం వల్ల మూసి ఉంటుంది. ఈ ఆలయం 79.0669 డిగ్రీల రేఖాంశంలో ఉంటుంది. కాళేశ్వరం తెలంగాణ రాష్ట్రం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో గోదావరి నదీ తీరంలో ఉంది కాళేశ్వర ఆలయం. ఇక్కడ ముక్తేశ్వర స్వామిగా శంకరుడు పూజలు అందుకుంటాడు. కాళేశ్వరం ఆలయాన్ని 12 నుండి 14వ శతాబ్దంలో పురాతన కాకతీయ రాజవంశులు నిర్మించారని భావిస్తున్నారు. తరువాత చాళుక్యులు, రాష్ట్రకూటులు కూడా ఈ ఆలయ పునరుద్ధరణకు పూనుకున్నారు. ఈ ఆలయం 79.9067 డిగ్రీల రేఖాంశంలో ఉంది. శ్రీకాళహస్తీశ్వర ఆలయం ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తిలో ఉంది ఈ దేవాలయం.
పంచభూత క్షేత్రం. ఈ ఆలయం 79.7037 డిగ్రీల రేఖాంశంలో ఉంది. శ్రీకాళహస్తీశ్వర ఆలయాన్ని చోళరాజులు, తరువాత విజయనగర రాజులచే నిర్మించబడింది. ఈ ఆలయాన్ని రాహుకేతు క్షేత్రంగా, దక్షిణ కైలాసంగా పరిగణిస్తారు. ఏకాంబేశ్వర ఆలయం కాంచీపురం. పంచభూతాలలో ఒకటైన ఏకాంబేశ్వరుడు కొలువైన ప్రదేశం ఇది. పల్లవ రాజులు నిర్మించిన ఈ ఆలయాన్ని చోళులు, విజయనగర రాజులు మెరుగులు దిద్దారు. ఈ ఆలయం 79.7036 రేఖాంశంలో ఉంది. అరుణాచలం తమిళనాడు రాష్ట్రంలోని తిరువన్నామలైలో ఉంది. శంకరుడే కొండగా వెలసిన క్షేత్రం అరుణాచలం. ఈ కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు శివుడు చుట్టూ ప్రదక్షిణ చేసినట్లే అని మన హిందూ భక్తుల విశ్వాసం. తమిళనాడులో ఉన్న ఈ క్షేత్రాన్ని చోళులు నిర్మించారు. పౌర్ణమి తిథి అత్యంత ప్రత్యేకత ఈ ఆలయం. ఈ ఆలయం 79.0747 డిగ్రీల రేఖాంశంలో ఉంది. నటరాజ ఆలయం తమిళనాడు చిదంబరంలో ఉన్న నటరాజ ఆలయంలో శివుడిని నటరాజస్వామిగా కొలుస్తారు. ఈ ఆలయం 79.6954 డిగ్రీల రేఖాంశంలో ఉంది. ఈ ఆలయాన్ని చోళులు రాజు పరాంతకుడు నిర్మించారు. రామేశ్వరం తమిళనాడులో ఉంది. రామేశ్వరంలో ఉన్న ఈ శివలింగాన్ని శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించారని, పాండవులు పునర్నిర్మించారని పురాణాలలో ఉంది. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఈ ఆలయం ఒకటి. ఈ ఆలయం 79.3129 డిగ్రీల రేఖాంశంలో ఉంది. ఈ ఆలయాలన్నీ ఒకే సరళరేఖలో నిర్మితం కావడం ఇప్పటికీ అంతు చిక్కని సైన్సుకు అంతుబట్టడం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, భారత్ మాతాకి జై.